హాయ్, హలో, నమస్తే, welcome back అండి. చక్కని sarees కలెక్షన్ అయితే కనుక షేర్ చేయడానికి ఈరోజు ఈ చక్కని చీర కట్టుకుని అయితే కనుక మీ ముందుకు వచ్చేసాను. సో బ్లౌజ్ అండి, ఆల్రెడీ నేను మీకు ఇంతకు ముందు అయితే కనుక తీసుకున్న వీడియోలలోంచి షేర్ చేశాను. ఇది యాక్చువల్గా నేను బయట తీసుకున్నాను అనమాట. నాకు ఇంతకుముందు ప్రమోషన్కి వచ్చినప్పుడు నేను స్టిచ్చింగ్ చేయించుకున్న బ్లౌజ్ ఇది. నా బ్లౌజ్ డీటెయిల్స్. సారీ అయితే మనకి Meeshoలో అవైలబుల్గా ఉంది. Red and pink, blue, different కలర్స్లో అయితే కనుక ఉందనమాట. చక్కగా ఉందండి. బార్డర్తో అయితే కనుక కట్టుకుంటే కూడా bright red and very soft and comfort material పైన అయితే కనుక మనకి ఇది పట్టు చీర అండర్ బడ్జెట్లోనే ఉండింది. I think 600 and some ఆ చేంజ్లోనే ఉందండి. దీని డీటెయిల్స్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. రెడ్ స్టాక్ అవుట్ ఉంటే కనుక పింక్ కూడా చాలా బాగుంది. నేను ఈ రెండిట్లో ఏదైతే అది చూసి పెడతా. ఎందుకంటే కనుక రీసెంట్గా నిన్న నేను ఎందుకో చెక్ చేస్తున్నప్పుడు ఇది స్టాక్ అవుట్ అయినట్టుగా నేను గమనించాను. నేను నిన్న ఆల్రెడీ వీడియో ఇచ్చాను, ఆ వీడియో కింద దీని లింక్ ఇచ్చాను. మేబీ మన లైక్ ఫాలోవర్స్ కొనుక్కుని ఉండొచ్చు. సో కస్టమర్స్ తీసుకుంటూ ఉంటారు కదా Meeshoలో కూడా. సో అందువల్ల ఇది స్టాక్ అవుట్ చూపించింది. అవైలబిలిటీ ఉంటే కనుక ఇది ఓకే అండి, లేకపోతే పింక్ చూడండి. ఇది నా శారీ అండ్ బ్లౌజ్ డీటెయిల్స్. సో ఈ జ్యువెలరీ కూడా నా ఓల్డ్ జ్యువెలరీస్లోనేనండి. ఇవాళ నేను మీకు ఒక jewellery set చూపెడతాను. అసలు ఎంత అండర్ బడ్జెట్లో ఉందంటే అంత బడ్జెట్లో ఉంది ఇది. ఒకవేళ మీరు శ్రావణ మాసం అప్పుడు వేసుకోవడానికైనా, లేదు అంటే కనుక అమ్మవారికి ఏదైనా అలంకరణకైనా సరే చాలా అంటే చాలా బాగుంటుందండి. బడ్జెట్ రేంజ్లో అయితే కనుక బీడ్స్ మాల, కస్టమైజ్డ్ బీడ్స్ చాలా మందికి అయితే ఇష్టం ఉంటుంది. అండ్ ఇదైతే కనుక బెస్ట్ ప్రైస్లో మనకు వస్తున్నటువంటి సెట్. రాముల వారి పెండెంట్ కండి ఎంత చక్కగా ఉందంటే అసలు మీరు బడ్జెట్ అంటే budget friendly. And ear ring కూడానండి. ఈ ఇయర్ టాప్స్ కూడా ఎంత క్వాలిటీలో వచ్చాయంటే పుష్ బ్యాక్తోని చాలా క్వాలిటీలో వచ్చాయి. నేను మీకు షార్ట్ వీడియో కూడా పెడతా, ఇంకా కూడా క్లోజప్ లుక్లోనే చూపెట్టడానికి ట్రై చేస్తున్నాను మీకు. గ్రీన్ కలర్ బీడ్స్ మిడిల్లో అయితే కనుక స్మాల్ వైట్ కలర్తో అయితే కనుక వచ్చి చాలా చక్కగా అయితే కనుక ఇచ్చారని చెప్పాలండి. నిజంగా ఈ అమౌంట్కి ఇది 101%, 1% plus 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 percent అయితే కనుక మీకు ఇది వర్త్. నేను చెప్తున్నాను కదా, టూ గుడ్ క్వాలిటీ అండి నిజంగా. అండ్ ఇదైతే కనుక మీకు వేసుకున్నప్పుడు లుక్ అనేది ఇదిగో ఇట్లా వచ్చేస్తుంది, చక్కగా ఉంటుందండి వేసుకున్నప్పుడు కూడా. మీకు లెంత్ కూడా ప్రాపర్ పర్ఫెక్ట్గా పిల్లలకైనా పెద్దలకైనా కస్టమైజ్డ్ బీడ్స్ మాల అండర్ బడ్జెట్లో చూడాలనుకుంటే మాత్రం బెస్ట్ అంటే best option. Pendant, beads, ear tops అన్నీ కూడా చాలా మంచి క్వాలిటీ పని అయితే కనుక వచ్చాయి. డెఫినెట్గా నేను హైలీ రికమెండ్ చేస్తాను, మీరు తీసేసుకోవచ్చు. ఒక్కొక్కటిగా చూపిస్తానండి. యాక్చువల్గా ఈరోజు అయితే కొన్ని మిక్స్ అయిపోయినాయి sarees నాకు. ఇప్పుడు మీకు జ్యువెలరీ యాక్చువల్గా ఇంతకుముందు జ్యువెలరీ ఆర్డర్ ఇస్తే లేట్గా డెలివరీ అయింది ఇది, అందుకోసం మీకు ఇది చూపించేశాను. నెక్స్ట్ అండి, రీసెంట్గా నేను బ్లౌజెస్ వీడియో చేశాను గుర్తుందా, లెహెంగాస్తో ఒక 5 డేస్ బ్యాక్ అనుకుంటా అప్లోడ్ అయిందా. అప్పుడు షిప్మెంట్ స్టార్ట్ అయ్యి మెల్లగా పాక్కుంటూ వచ్చింది ఈ బ్లౌజ్, నిన్న డెలివరీ అయింది. సో ఈ బ్లౌజ్ని కూడా నాకు చాలా బాగా నచ్చిందండి బ్లౌజ్, ఎందుకు మళ్ళీ నేను చెప్పేసి నేనైతే షేర్ చేసేస్తున్నాను. కొన్ని సారీసే బట్ కొన్ని ఓవరాల్ మిక్సింగ్ మీద అయితే కనుక ఇస్తాను. ఇది కూడా చాలా బాగుందండి. సో చూపిస్తే మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది కదా, అందుకోసమే కొన్ని మిక్స్ అండ్లో అయితే తీసుకొచ్చేసాను.
టూ గుడ్ క్వాలిటీ అండి. అసలు కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందంటే కనుక అంత బాగుంది. క్వాలిటీకి నాది గ్యారంటీ. అంత మంచి క్వాలిటీ పైన అయితే కనుక చక్కగా థ్రెడ్ వర్క్లోని చాలా చక్కగా ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్తో అయితే కనుక ఇచ్చారు. మనకి సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ మీకు లేట్ డెలివరీ అవుతుండొచ్చేమో నాకు తెలియదు, నాకైతే లేట్ డెలివరీనే అయింది. కానీ క్వాలిటీ చూసినాక నేను చాలా హ్యాపీ అయినా. ఓకేనా, 100% పెట్టొచ్చు మనం ఇది. అండ్ వర్క్ కూడానండి చాలా బాగా ఇచ్చారు. వైట్ కలర్ థ్రెడ్ మీద అయితే కనుక మనకి వర్క్ వచ్చింది. సెల్లర్ ఏదైతే మనకి Meeshoలో ఫోటో మెన్షన్ చేశారో సేమ్ అదే దానిలో అయితే కనుక ఉందన్నమాట. ఇది వితౌట్ లైనింగ్ అండి. లైనింగ్ అయితే రాలేదు కానీ క్వాలిటీ అయితే కనుక చాలా బాగుంది. ఓవరాల్గా లుక్ ఇది. ఓకేనా, ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి, గుడ్ క్వాలిటీ అండ్ సైజెస్లో వచ్చింది. బ్యాక్ కూడా హై నెక్ ఉంటుంది. హై నెక్ కూడా చాలా కాటన్ శారీస్ మీదకి అయితే కనుక డిఫరెంట్ లుక్లో అయితే కనుక ఉంటుందన్నమాట. ఇది ఒక బ్లౌజ్. నెక్స్ట్ వచ్చి అయితే కనుక ఒక డ్రెస్ అండి, అంటే లైక్ కుర్తీ చూపిస్తాను. ఇది కూడా నేను మీకు రీసెంట్గా 10 కుర్తీ కలెక్షన్ ఇచ్చినప్పుడు అందులోంచి లేట్ డెలివరీ అయినటువంటి పీసు. సో ఎందుకు మీకు చూపెట్టాలనేసి అయితే కనుక ఈ వీడియోలోనే దీన్ని కూడా తీసుకొచ్చేసాను. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కొంచెం లేట్ డెలివరీ అయినాయి అనమాట ఇవన్నీ కూడా నాకు. ఇదైతే కనుక జార్జెట్ మెటీరియల్ పైన ఇట్లా ఫ్లేర్ అంతా కూడా చాలా చక్కగా లాంగ్ గౌన్ అండి, చాలా బాగుంది. సో ట్రస్ట్ మీ, కింది వరకు అయితే కనుక మీకు లెంత్ అనేది ఈ విధంగా వచ్చింది. అండ్ లైనింగ్ వచ్చేసింది. కింద కూడా మనకైతే కనుక ఇట్లా గేరా కుచ్చుతో అయితే కనుక ఇచ్చేసారండి. చాలా మంచి పీస్ ఇది కూడా, మీరు ట్రై చేయాలనుకుంటే కనుక హైలీ రికమెండెడ్. అండ్ ఇదైతే కనుక ఇట్లా మనకి ఫ్రిల్స్ లాంటి స్లీవ్స్తో వస్తుంది. ఫ్రంట్ అయితే కనుక ప్యాటర్న్ వచ్చేసి మొత్తం అంతా కూడా ఇలాగా థ్రెడ్ వర్క్ పైన వచ్చింది విత్ లైనింగ్తో అయితే కనుక చాలా బాగుందండి. నేను ఎల్ సైజ్ తీసుకున్నాను. దీనిలో కూడా మనకి సైజెస్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. హైలీ రికమెండెడ్, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఫ్లోర్ లెంత్ ఉంటుంది. లెంత్ కూడా మంచి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ పైన అయితే కనుక దీన్ని నేను తీసుకున్నానండి. సో ఆ గౌన్స్లో రావాల్సినటువంటిది మిస్ అయ్యి మనకి ఈ దానిలో వచ్చింది. అన్ని లింక్స్ నేను మీకు ప్రాపర్గా క్లియర్గా డిస్క్రిప్షన్స్లో పెడతాను, మీరు చూసుకుని అయితే కనుక పర్చేస్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక మిక్స్ అండ్ మ్యాచ్లో తీసుకొస్తే కనుక నిన్ననే మన వీడియో అయితే కనుక అప్లోడ్ అయింది. నిన్న మార్నింగ్ 10 to 11 o'clockలో ఇచ్చిన వీడియోలో ఈ చీరల్లోనే రావాల్సిన శారీ యాక్చువల్గా ఇది కూడా లేట్ డెలివరీ, నిన్న నైట్ డెలివరీ అయిందనమాట నాకు. సో ఈ రోజు అయితే కనుక ఈ పట్టు శారీని కూడా చూపెడతాను. యాక్చువల్గా ఆ దానిలో వేద్దాం అనుకున్నాను 7th sari కింద, బట్ లింక్ ఇచ్చానండి నేను మీకు. ఇది వస్తుందో రాదో, ఎన్ని డేస్ పడుతుందో, ఎందుకంటే అవి లేట్ డెలివరీస్ ఉన్నాయి కదా, రైనీ సీజన్ కదా అండి, మేబీ ఎక్కడో స్టక్ అయిపోయినట్టున్నాయి, స్లోగా వచ్చాయి. అండ్ లింక్ అయితే నేను నిన్ననే ప్రొవైడ్ చేశాను. శారీ అయితే కనుక ఇప్పుడు మీకు చూపిస్తున్నా. ఈ రోజు ఈ వీడియోలో కూడా మీకు ఈ శారీ లింక్ పెడతానండి. చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఇది కూడా పట్టు శారీ లాగా అయితే కనుక చక్కగా ఫ్యాన్సీగా కట్టుకోవచ్చు. అండ్ గిఫ్టింగ్ పర్పస్ కూడా అయితే కనుక శారీ చాలా అంటే చాలా బాగుంది. అండర్ బడ్జెటే ఉందండి, పెద్దగా అమౌంట్ కూడా కాదు, మన పాకెట్ ఫ్రెండ్లీ, హ్యాపీగా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే అయితే కనుక ఈ శారీ కూడా ఉందన్నమాట. ఇది టూ సైడ్ కూడా గోల్డ్ బార్డర్స్తో అయితే కనుక వచ్చింది. చక్కగా అయితే కనుక బేబీ పింక్ అండ్ గోల్డ్ కల్నేత కాంబినేషన్ పైన అయితే కనుక శారీ ఓవరాల్గా అయితే కనుక మనకి చక్కగా లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే మంచి ఫ్యాన్సీ పట్టు చీరలాగా అయితే కనుక వచ్చిందండి. చాలా బాగుంటుంది అసలు వేసాక లుక్ కూడా. సో ట్రస్ట్ మీ, ఏ ఏజ్ వాళ్ళకైనా కానీ చాలా క్లాస్గా ఉంటుందండి. ఇప్పుడున్నటువంటి ఈ బోనాలు కావచ్చు, రాబోయే శ్రావణానికి కావచ్చు, అమ్మవారికి కట్టడానికి కావచ్చు, యంగ్స్టర్స్ కట్టుకోవడానికి కావచ్చు, గుడికి వెళ్ళడానికి కావచ్చు, దేనికైనా కానీ highly rich look and classy కాంబినేషన్లో అయితే కనుక వచ్చినటువంటి చక్కని చీర అండి. అఫోర్డబుల్ ప్రైస్లో అయితే కనుక సూపర్ అంటే సూపర్ ఉంది. ఇప్పుడు ఇలాంటి ఇంగ్లీష్ అండ్ పేస్టల్ కలర్స్ అయితే కనుక ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి నేను మీకు ఇది హైలీ రికమెండ్ చేస్తాను. బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ కూడా థ్రెడ్స్ లేవండి, మొత్తం అంతా కూడా ఇది మిల్ మేడ్ అనమాట. లైక్ హ్యాండ్ మేడ్ కాదు కాబట్టి మీకు మొత్తం ఎక్కడ కూడా పోతుంది థ్రెడ్, అలా ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా వచ్చేసింది. సో ఇది పవర్ లూమ్స్ శారీ. ఓకే, ఇలా అయితే కనుక ఓవరాల్గా శారీ లుక్ వచ్చిందండి, చాలా బాగుంది శారీ అయితే కనుక. మీకు పేస్టల్ కలర్స్ కావాలనుకుంటే మాత్రం ఒక్కసారి చూడండి ఈ శారీ, తప్పకుండా మీకు ఇది కనెక్ట్ అవుతుంది. ఇదైతే కనుక మనకి పళ్ళు అండి, పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే కనుక కాంబినేషన్. ఇదే పళ్ళు, చిన్న పళ్ళుతో వచ్చేసి ఇదైతే కనుక మనకి ప్లెయిన్లోనే బ్లౌజ్ అయితే కనుక వచ్చింది. మీరు ఇంకేదైనా బ్లౌజ్ లైక్ దీని మీద వర్క్ చేయించుకున్న ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకోవచ్చు. ఇంకేదైనా డార్క్ పింక్లో బ్లౌజ్ వేసుకున్నా కానీ దీనికైతే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఒక పట్టు చీర అండి, నిన్న మిస్ అయింది, ఇవాళ నేను మీకు షేర్ చేసేసాను. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ చూపెడతానండి, ఇది కూడా చాలా బాగుంటుంది మీకు. ఇలాగనే ఇది మన శ్రావణ శుక్రవారం స్పెషల్ కింద అయితే కనుక ఈ శారీ కూడా అయితే కనుక చాలా బాగుంటుంది. చాలా లేటెస్ట్గా వచ్చిందండి ఈ శారీ కూడా. ఇప్పుడైతే కనుక ఇవి ట్రెండ్ నడుస్తున్నాయి. వీటిలో కూడా రెండు కలర్స్ ఉన్నట్టున్నాయండి. ఇంకొక కలర్ కూడా చూసాను నేను, నాకైతే ఈ కలర్ బాగా నచ్చింది. ఒకవేళ మీకు ఆ కలర్ నచ్చితే కూడా తీసుకోవచ్చు. టూ కలర్స్ చూసానండి నేను. ఇదైతే కనుక పింక్ అండ్ ఇదైతే కనుక శారీ అంతా కూడా టూ సైడ్స్ అంటే విత్ పళ్ళుతో. ఇది పళ్ళు ఎలా వచ్చిందంటే కనుక మనకి గోటా లేస్తోని టాజిల్స్తోని అయితే కనుక పళ్ళు స్టార్ట్ అవుతూ అయితే కనుక కంప్లీట్ లైన్స్తోని ఇలాగే వచ్చిందండి. మీరు చూసే ఉంటారు ఇన్స్టాగ్రామ్లో కూడా ఇప్పుడు ఇది బాగా ట్రెండ్ అవుతున్నటువంటి శారీ అనమాట. సో ఓవరాల్గా అయితే కనుక లుక్ చక్కగా సాఫ్టీ కాన్సెప్ట్ మెటీరియల్లో గోల్డ్ కలర్ లైన్తో వీవింగ్తో అయితే కనుక వచ్చినటువంటి శారీ అండి. చాలా చక్కగా ఉంది అసలు. మంచి పింక్ కలర్ కాంబినేషన్ పైన అయితే కనుక ఇలా వస్తుంది. మీరు గోల్డ్ కలర్ బ్లౌజ్తో కూడా వేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుందండి, చూపిస్తాను మీకు అది కూడా. ఇది అయితే కనుక మనకి చక్కగా శారీ అంతా కూడా లుక్ వచ్చింది. Very light weight and very mouldy concept actually. చూడండి మీకు ఎలా అంటే అలా ఉంటుంది. కమింగ్ సూన్ వీడియోస్లో డెఫినెట్గా నేను మీకు ఇది కట్టుకుని చూపిస్తాను. డెఫినెట్గా హైలీ రికమెండెడ్ అండి ఇది కూడా. ఇలాంటి శారీస్ ఏంటంటే బాడీ హగ్గింగ్ ఉంటాయి, ఫిట్టింగ్ కూడా మనకి ఏంటంటే కట్టినప్పుడు కూడా చాలా బాగా కనపడతాయి, క్లాస్గా అండ్ స్లిమ్గా కూడా ఉంటామండి. డెఫినెట్గా అయితే కనుక ఇది ఒక శారీ ఇప్పుడు ట్రెండింగ్ శారీస్లో అయితే కనుక ఉంది కాబట్టి నేను మీకు ఇది కూడా రికమెండ్ చేస్తాను. ఇది దీనికి వచ్చినటువంటి బాందిని బ్లౌజ్. ఈ బ్లౌజ్ని బోల్డ్ అని శారీలకి వేసుకోవచ్చు అండి. మళ్ళీ ఇదైతే కనుక మొత్తం ఒక కామెంట్ వచ్చిందనమాట, బ్లౌజ్ మర్చిపోకుండా చెప్పండి ఎంత ఉందో లెంత్ అనేసి. మ్యామ్ చూస్తున్నారు కదా, 1 మీటర్ ఉందండి. ప్లస్ సైజ్ వాళ్ళు కూడా ఈజీగా కట్టుకోవచ్చు. సో ఇదైతే కనుక బాందిని కాన్సెప్ట్లో వచ్చినటువంటి బ్లౌజ్ పీసు. కాస్త క్లోజప్ లుక్లో చూసేసుకుంటే కనుక మీకు నెక్స్ట్ శారీ కూడా చూపించేస్తానండి. దీనికి శారీకి అయితే కనుక బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలాగే వచ్చింది, ఎక్కడ కూడా ఎక్స్ట్రా ఒక్క థ్రెడ్ కూడా లేదండి. హైలీ రికమెండెడ్ మీకు ఈ శారీ కూడా నా తరపు నుంచి. అన్నీ బాగున్నాయండి, అన్నీ బాగుంటేనే యాక్చువల్గా నేను మీ వరకు తీసుకొచ్చాను. సో మీకు ఏది నచ్చితే అది తీసేసుకోవడమే. ఇంకేమైనా లేటెస్ట్గా Meeshoలో నాకు కనిపించినవి ఉంటే అవి కూడా లింక్స్ పెడతాను, మీరు చూడండి. అందులోంచి ఏదైనా నచ్చినా కానీ మీరు హ్యాపీగా తీసేసుకోండి. ఇప్పుడు కమింగ్ సూన్ సీజన్ అంతా ఇంకా శ్రావణం నుంచి అయితే కనుక మనం మొదలు పెడుతూ ఉంటాం కాబట్టి డిఫరెంట్ కలెక్షన్ శారీస్ చూస్తూ ఉంటాము.
సో డెఫినెట్గా అయితే కనుక మీకు యూజ్ అయ్యే మంచి కలెక్షనే ముందు ముందు కూడా మన ఛానల్లో రాబోతున్నాయి. గజ్జి సిల్క్స్ మీరు చూసే ఉంటారు, ఫుల్ ట్రెండ్లో ఉంది. బ్లూ కలర్ ఆల్రెడీ నేను మీకు 2 డిఫరెంట్ వెరైటీ బ్లౌజెస్తో అయితే కనుక ఫస్ట్ షేర్ చేసేసాను మన ఛానల్లో. I think మీరు ఎవ్వరు కూడా చూడకముందే నేను మీ వరకు తీసుకొచ్చాను కదా. దీంట్లో ఇప్పుడు మెరూన్ కలర్ అండ్ ఈ పర్టికులర్ కలర్ అండి, ఎలా చెప్పొచ్చు, ఇది సంపెంగ కలర్ అంటామా, ఎల్లో కలర్ అంటామా, గోల్డ్ షేడ్లో వచ్చింది కదా ఆ కలర్ అనమాట. అద్భుతంగా ఉందండి కలర్ అయితే. నాకు ఇలాంటి కలర్స్ అసలు చాలా బాగా నచ్చుతాయి. అండ్ ఒక మ్యామ్, నేను ఖచ్చితంగా కామెంట్స్ అన్నీ చూస్తానండి, మ్యామ్ అడిగారు అనమాట, మ్యామ్ ఇది డ్రై వాష్ ఉండిందా లేకపోతే నార్మల్ వాష్ ఉందా అని ఆ బ్లూ కలర్ శారీకి నాకు అడిగారు. సో ఇది డ్రై వాష్ అని అనుకుంటా అండి. నాకు ఒక కార్డ్ వచ్చింది దీంతో పాటుగా, వాళ్ళ సెల్లర్స్ అనుకుంటా, thanks for purchasing లాంటివి, ఒక చిన్న విజిటింగ్ కార్డ్ లాంటిది. దాని మీద ఫస్ట్ వాష్ డ్రై వాష్ అని అయితే రాసుందనమాట. అందుకోసం నేను అది చూసి చెప్తున్నానండి, బెటర్ డ్రై వాష్కి వెళ్ళడమే బెటర్ ఫస్ట్ది. ఇది కూడా నేను క్లియర్ చేసేసాను మ్యామ్. మీరు రెగ్యులర్ మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అయితే కనుక ఇది క్లియర్ అయిపోయిందని అనుకుంటున్నాను. ఇది అయితే కనుక పళ్ళు టాజిల్స్తోని మనకి ఈ కాన్సెప్ట్ ఇట్లా గోల్డ్ దగ్గర వచ్చేసి ఎంత బాగుందండి అసలు కలర్ శారీ అయితే కనుక అద్భుతంగా ఉంది చీర. హైలీ హైలీ హైలీ, ఎన్ని హైలీలు అంటే అన్ని హైలీలు తీసేసుకోండి. ఇంకా అట్లాగా చక్కగా గోల్డ్ కలర్ అంచుతోని ఎంత బాగుందంటే, మీరు దీనికి ఈ బ్లౌజ్, దీనికి వచ్చిన బ్లౌజ్ వేసుకోవచ్చు, వైన్ వేసుకోవచ్చు, చాక్లెట్ వేసుకోవచ్చు, కాఫీ కలర్ వేసుకోవచ్చు, ఇంకేదైనా మిస్ అయిపోతుందనా డార్క్ బ్లూ వేసుకోవచ్చు, గ్రీన్ వేసుకోవచ్చు. అసలు ఎన్ని రకాల బ్లౌజెస్తో అయితే కనుక అన్ని రకాల బ్లౌజెస్తో కట్టినప్పుడల్లా ఒక్కొక్క బ్లౌజ్ అండి. మన దగ్గర ఎన్ని రంగులు ఉంటే అన్ని రంగులతో అయితే కనుక దీన్ని చక్కగా మిక్స్ అండ్ మ్యాచ్లో అయితే కనుక కాంబినేషన్ సెట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ అండి, చాలా చక్కగా ఉంది. బ్లూ కలర్కి ఎలా అయితే మనకి వీవింగ్ కాన్సెప్ట్లో ఈ బ్లౌజ్ వచ్చిందో సేమ్ అదే మెటీరియల్ పైన అయితే కనుక ఈ పర్టికులర్ కాన్సెప్ట్ విస్కో జార్జెట్లో అయితే కనుక దీనికి ఇట్లాగా బ్లౌజ్ని అటాచ్ చేసేసి అయితే కనుక ఇచ్చున్నారనమాట. సో వేసుకున్నప్పుడు అయితే కనుక మనకి శారీ లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. సో కొంచెం మెయింటెనెన్స్ చేసుకోవడమే తప్ప దీనికైతే మాత్రం కట్టినప్పుడల్లా కూడా చాలా మంచి క్లాసీ లుక్ ఉండేటువంటి light weight and very comfort and present ట్రెండింగ్లో ఉన్నటువంటి ఒక చక్కని చీర. కావాలనుకునే వారు చూసుకోండి, హ్యాపీగా అయితే కనుక తీసేసుకోండి అండి. నచ్చింది అనుకుంటే కనుక బాగుంది, బెస్ట్ ప్రైస్ ఉంది మనకి ఇది Meeshoలో చెప్పాలంటే బయట ప్రైస్ కన్నా కూడా Meeshoలో అయితే కనుక ఇంకా కలర్స్ కూడా ఉన్నాయండి. సో ఇలాంటి కలెక్షన్స్ అన్నీ చూడాలనుకుంటే ఇంకా కూడా మీరు మన ఛానల్ని ఫాలో అవ్వకపోతే కనుక ఇమీడియట్గా ఫాలో అయిపోండి. ముందు ముందు కూడా ఇలాంటి క్రేజీ కలెక్షన్స్ని తీసుకురావడానికి నేను చాలా sarees ఆర్డర్ పెట్టున్నాను. సో ట్రస్ట్ మీ, ఒక్క దాన్ని మించి అయితే కనుక ఒకటి ఉండబోతున్నాయి. అండ్ తీసుకోవాలనుకుంటే కూడా కొద్దిగా ఫాస్ట్గా ఉండండి అండి, స్టాక్ అవుట్స్ అయిపోతున్నాయి. ఇప్పుడు నేను కట్టుకున్న చీర స్టాక్ లేదు. మొన్న ఒక గౌన్ వేసుకున్నానా జార్జెట్లో ఫుల్ గేరాది, స్టాక్ లేదు. నెక్స్ట్ పాయింట్ దానిలో ఇంకో కలర్ పెట్టా ఇన్స్టాగ్రామ్లో, స్టాక్ లేదు. తర్వాత అట్లా ఫాస్ట్గా కూడా అయిపోతున్నాయి సెల్లర్స్ దగ్గర. కానీ ఆలోచించుకోకండి, తర్వాత దొరకదు. మొన్న ఈ మధ్య ఒక శారీ నచ్చిందండి, పెడతాను చూడండి నేను మీకు. అయితే నేను కార్ట్లో వేసుకున్నానండి చెక్అవుట్ చేద్దామని. ఎంత బాగా నచ్చిందంటే నాకు ఆ చీర, అసలు మనసు ఇట్లా వెళ్ళిపోయింది. తీరా నేను ఆ సాయంత్రం చెక్అవుట్ చేద్దామని వెళ్ళి చూస్తే స్టాక్ లేదు, స్టాక్ అవుట్ అయిపోయింది అనమాట. నేను చాలా ఫీల్ అయ్యాను, అరే ఇమీడియట్గా కొట్టేయాల్సింది మనం కదా, లైక్ చెక్అవుట్ చేసేసేయాల్సిందని చెప్పి. ఆ తర్వాత 3 డేస్ తర్వాత మళ్ళీ ఎందుకో స్టాక్ వచ్చినట్టు నాకు రిమైండర్ వచ్చింది. Then నేను ఇమీడియట్గా అయితే కనుక పర్చేస్ చేసేసాను. వీడియోలో ఇంకా రాలేదు నాకు, I think షిప్పింగ్లో ఉంది, బట్ నేను మీకు ప్రొవైడ్ చేస్తానండి. గ్రీన్కి బ్లూ కలర్ శారీ, బార్డర్ వచ్చేసి అయితే కనుక gold and silver combination leaf ఫ్లవర్తో ఉంటుంది. టాప్లోనే పెడతా, అద్భుతంగా ఉందండి చీర, డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ఇదైతే కనుక 2 డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో చక్కగా కాంట్రాస్ట్ కాంబినేషన్లో వచ్చినటువంటి శారీ. ఈ బ్లౌజ్ ఒకటి కుట్టించుకుంటే బోల్డ్ ఆట మీదకి వేసుకోవచ్చండి. రీసెంట్గా వచ్చిన గ్రీన్ కలర్కి ఇదే ఉందా, బ్లూ అండ్ బ్లూ షేడ్ పైన కూడా ఇదే ఉందా, ఇప్పుడు దీనికి కూడా ఇదే ఉందా, అట్లా కాంబినేషన్ ఏంటంటే ఈ బ్లౌజ్ వన్స్ తీసుకుని కుట్టించుకుంటే బోల్డ్ వాటి మీద కూడా వస్తుంది. అండ్ ఈ శారీ కూడా నేను చాలా అంటే చాలా బాగుంది, డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు, హైలీ రికమెండెడ్ అండి మీకు ఇది కూడా. ఇది స్పేస్ సిల్క్ శారీ. ఇలాంటి మోడల్స్ ఆల్రెడీ నేను మీకు షేర్ చేసేసాను చాలా వరకు అయితే కనుక గోల్డ్లో కావచ్చు, రెడ్లో కావచ్చు, కలర్స్ వచ్చేసాయి. ఇంకా కూడా పింక్ ఒకటి షేర్ చేశాను, ఆనియన్ పింక్ ఒకటి షేర్ చేశాను. ఇప్పుడైతే కనుక ఈ కలర్ కొత్తగా వచ్చిందండి. ఈ కాంబినేషన్ కూడా నాకు చాలా డెడ్లీ కాంబినేషన్ అనిపించింది. సో ఇమీడియట్గా పర్చేస్ చేశాను, ఎందుకంటే వైలెట్ సూపర్ ట్రెండింగ్ కదా ఇప్పుడు. ఇదంతా కూడా బార్డర్ అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది. పళ్ళుతో అయితే కనుక మొత్తం మోతీ వర్క్ కాంబినేషన్తో అయితే కనుక ఇట్లా ఉంది. అండ్ లింక్ అయితే ప్రొవైడ్ చేసేసానండి డిస్క్రిప్షన్లో, మీరు చూసుకోండి. నచ్చింది అనుకుంటే కనుక దీనికి వెళ్ళొచ్చు. I think దీంట్లో కలర్స్ కూడా ఉన్నట్టున్నాయి. నాకు ఈ కలర్ బాగా నచ్చిందండి. ఇట్లా ఉంటుంది శారీ వేసినప్పుడు. పైన అయితే కనుక మనకి పళ్ళు వరకు కూడా టర్నింగ్ వరకు కూడా పైన సైడ్ అయితే కనుక బీడ్స్ వర్క్ అండ్ కుందన్ వర్క్తో అయితే కనుక శారీ అంతా కూడా ఈ విధంగా వచ్చింది. అండ్ వేరే ఇంకేదైనా కాంబినేషన్ కలర్ కాంట్రాస్ట్తో కూడా మీరు అయితే కనుక వేసుకోవచ్చు. ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ కాంబినేషన్ అనేది ఇలా వస్తుంది. సో కాంబినేషన్ నచ్చితే అస్సలు డ్రాప్ అవ్వాల్సిన అవసరం లేదు, ప్రీమియం క్వాలిటీ ఉందండి. ఇదైతే కనుక బ్లౌజ్, హ్యాండ్కి అయితే కనుక ఇట్లాగా బార్డర్ అనేది వస్తుంది. మొత్తం బాడీ అంతా కూడా బీడ్స్ వర్క్తో థ్రెడ్ జరీ వర్క్తో అయితే కనుక మనకి ఈ విధంగా బ్లౌజ్ అనేది వచ్చేసింది. బ్యాక్ సైడ్ అయితే కనుక ఇలా ఉంది, ఎక్కడ థ్రెడ్స్ ఏం లేవండి, నీట్గా ఉంది. మంచి కాటన్ మెటీరియల్ పెట్టి కుట్టించుకుంటే సంవత్సరాల తరబడి మనకైతే బ్లౌజ్ ఉంటుందండి. శారీ కూడా ఉంటుంది, జస్ట్ చెప్తున్నా. ఇదైతే కనుక బ్లౌజ్, శారీ అంతా కూడా మనకి ఓవరాల్గా డిజైన్ అనేది ఇలాగే వచ్చింది. మిడిల్లో అంతా కూడా ఈ మోతీ వర్క్తోని కంప్లీట్గా అయితే కనుక డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా ఇలాగే తీసేసుకున్నారు. కంటిన్యూషన్ శారీ అంతా కూడా ఇలాగే వెళ్ళిపోయింది. Space silk and violet colour combination పైన అయితే కనుక ఇది ఓవరాల్గా మనకైతే కనుక శారీ అనమాట. ఓకేనా? సో నచ్చితే కనుక డెఫినెట్గా ట్రై చేయొచ్చు. లెంత్ చూసుకోండి, ఇదైతే కనుక ఓవరాల్గా లెంత్ శారీ. ఓకే, సో ఇలా వస్తుంది మనకి. కట్టినప్పుడు కూడా చాలా బాగుంటుందండి. ఇది ఒక కాంబినేషన్ శారీ తెప్పించాను. ఇంకొక శారీ చూపిస్తానండి, ఇది కూడా చాలా బాగుంది. ప్రజెంట్ అయితే కనుక ఇలాంటి శారీస్ కూడా ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, బయట మార్కెట్లో కావచ్చు, అండ్ డిఫరెంట్ సెల్లర్స్ దగ్గర కూడా ఇవైతే కనుక బాగా ట్రెండ్ అవుతున్నటువంటి శారీ అనమాట. నాకు ఇది కూడా చాలా బాగా అనిపించింది. మెయిన్ కలర్ కూడా డార్క్ వైన్ పైన అయితే కనుక వచ్చేసి మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్ బార్డర్తో అయితే కనుక హైలైట్ అయిందనమాట. అండ్ దీనికి అవుట్లైన్ అంతా కూడా మనకి ఇట్లాగా లేస్ బార్డర్ తీసుకున్నారు, బాగా అనిపిస్తుంది. కొంచెం ఫ్యాన్సీ జార్జెట్స్ కోసం చూసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఇది ఒక పర్టికులర్ ఫ్యాన్సీ శారీ అండి. ఇదైతే కనుక ఓవరాల్గా శారీ అంతా కూడా ఇలాగే వచ్చేసేసిందా. దీనికైతే కనుక మనకి కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే ఇచ్చేసి ఉన్నారు. ఒకసారి నేను అది కూడా చూపించేస్తాను మీకు ఎలా వచ్చిందని. ఇదైతే కనుక మనకి మొత్తం అంతా కూడా శారీ బార్డర్ కాంబినేషన్ ఇలా వచ్చేసి, ఇదైతే కనుక కాంట్రాస్ట్ గోల్డ్ పైన అయితే కనుక దీనికి బ్లౌజ్ అనేది ఈ విధంగా ఇచ్చేసారండి. ఇది జార్జెట్ కానీ look like same space silk look అయితే కనుక ఉండింది. ఇది కూడా జార్జెట్టే. కాంబినేషన్ వచ్చి అయితే కనుక దీనికి గంధం కలర్ లాంటిది అయితే కనుక బ్లౌజ్ అనేది ఇచ్చేస్తూ కాంబినేషన్ అయితే కనుక ఇచ్చున్నారనమాట. బాగుంది. ఇది ఒక డిఫరెంట్ వెరైటీ. మన దానిలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాటర్న్స్ నచ్చుతాయి కదా అండి. ఇన్ని రకాల శారీస్లో మీకు ఏ శారీ నచ్చితే అయితే కనుక ఆ శారీ తీసుకోండి. సో ఇలాంటి కలెక్షన్స్ ఎప్పుడు మీరు చూస్తూ ఉండాలి, లేటెస్ట్ చూస్తూ ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్కి ఫాలో అయిపోండి ఇంకా కూడా కానట్లయితే. అండ్ మన ఫాలోవర్స్కి ఎక్కడా కూడా మీ టేస్ట్కి తగ్గకోకుండా ఎప్పటికప్పుడు సీజన్, ఎప్పటికప్పుడు ట్రెండ్ బట్టి అయితే కనుక ఆల్ డిఫరెంట్ కంటెంట్ అంతా కూడా ఇస్తూనే ఉంటానండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటాను. మీ friends and family and relatives ఎవరైనా ఉండి మన వీడియో షేర్ చేయాలనుకుంటే మీరు హ్యాపీగా అయితే కనుక మన వీడియోని షేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక అండి మన లాస్ట్ సారీ, చాలా బ్యూటిఫుల్ సారీ. నాకు కూడా బాగా నచ్చింది, బాగా కనిపిస్తుంది. యాక్చువల్లీ పింక్ వేసినా కానీ గ్రీన్ వేసినా కానీ ఈ సారీకి అయితే లుక్ అనేది చాలా బాగా కనపడుతుంది కట్టుకున్నప్పుడు. మంచి ఇట్లా అయితే కనుక హ్యాండ్ పెయింటెడ్ థీమ్తో అయితే కనుక వచ్చేసి లేస్ బార్డర్తో అయితే కనుక మనకి ఈ సారీ అయితే కనుక ఇలా వస్తుందండి. చాలా చక్కగా ఉంది చీర అయితే. ఇదైతే కనుక మీరు చూసుకోవచ్చు. ఇట్లా హ్యాండ్ పెయింట్తో అయితే బ్రష్ పెయింట్స్ ఉంటాయి కదా అండి, ఆ ఫ్లవర్ థీమ్ అయితే కనుక తీసుకున్నారనమాట. ఇంకా కూడా క్లోజప్ లుక్ చేస్తున్నాను. చాలా న్యాచురల్ పెయింట్ అయితే కనుక వేశారు. అండ్ అవుట్లైన్ అంతా కూడా ఇట్లాగా గోల్డ్ మనకైతే కనుక బార్డర్ లాగా హైలైట్ చేశారు. అందులోనే మళ్ళీ మనకైతే కనుక గోటాలేస్ బార్డర్ రెండు కలిపి అయితే కనుక ఒక బార్డర్ లాగా ఇచ్చారండి. ఇదైతే కనుక పైన మన పళ్ళు సైడ్కి వచ్చింది, ఇది పళ్ళు. ఓవరాల్గా అయితే కనుక లుక్ గ్రీన్ వేసినా బాగుంటుందండి, పింక్ వేసినా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇవంతా కూడా ట్రెండింగ్ కదా, బ్రష్ పెయింట్స్ అనేవి కూడా బాగా వైరల్ అవుతున్నాయి. సో దానికోసమే నాకు ఇక్కడ కొంచెం కలర్ఫుల్గా అనిపించింది. హల్దీ ఫంక్షన్స్కి బాగుంటుంది. ఎల్లో పర్టికులర్ కాన్సెప్ట్ ఏదైనా స్టిచ్ చేయించుకోవాలనుకున్నప్పుడు బాగుంటుంది. గౌన్లు కూడా బాగుంటుంది. స్కర్ట్స్ లాగా, లెహెంగాస్ లాగా ఇట్లా గేర్ అలాగా చేయించుకోవాలనుకున్నా కానీ ఇలాంటి సారీస్ చాలా బాగా అయితే కనుక సూట్ అవుతాయి. లైక్ యూజ్ ఫ్యాబ్రిక్ లాగా చేసుకున్నట్లయితే మనం నచ్చినట్టుగా దీంతో డిజైన్ అయితే కనుక చేయించుకోవచ్చు. ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి బ్యాక్ సైడ్, ఓకేనా. సో బ్యాక్ సైడ్ కూడా అర్థం అవ్వాలి కదా ఎలా వచ్చేసింది అనేసి నేను అంతా కూడా క్లియర్గా చూపెట్టానండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్. ఇదైతే కనుక కంటిన్యూ ఓవరాల్గా అయితే కనుక వచ్చినటువంటి శారీ. ఇదైతే కనుక మనకి దీనికి వచ్చినటువంటి బ్లౌజ్. బ్లౌజ్ అని ఎక్కడ అంటే కనుక ఇక్కడ మీకు ఒక లేస్ బార్డర్ లాగా అయితే ఇచ్చేసారు కదా, అక్కడ కట్ చేసేసుకుంటే మీకు డివైడ్ అయిపోద్ది అనమాట. లేదు అనుకున్నప్పుడు ఏకంగా ఏకముక్క అండి, కట్ చేసి ఇవ్వలేదు కాబట్టి లెంత్ కావాలనుకున్న వాళ్ళకి అట్టు పెట్టేసుకుని కాంట్రాస్ట్ బ్లౌజెస్తో సెట్ చేసుకుంటే ఇంకా బోల్డ్ అని కుచ్చుళ్ళు కూడా వస్తాయి. అండ్ హెల్తీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా అయితే కనుక సూట్ అవుతుంది. ఏదైనా ఫ్యాబ్రిక్ లాగా యూజ్ చేసి స్కర్ట్స్ అట్లాంటివి చేయించుకున్నప్పుడు కూడా ఫ్యాబ్రిక్ లాగా ఇది చాలా ఎక్కువ లెంత్తో అయితే కనుక మనకు ఉంటుంది కాబట్టి సో మనకు నచ్చినట్టుగా దీన్ని వాడుకోవచ్చు. ఇదైతే కనుక మన లాస్ట్ సారీ యొక్క కంప్లీట్ లుక్ అయితే ఈ విధంగా వచ్చిందండి.
ఇవి కంప్లీట్ కలెక్షన్స్ నచ్చాయనే అనుకుంటున్నాను. సో మరో వీడియోలో రేపు కలుస్తాను. మరో కొన్ని కొత్త కలెక్షన్స్ తీసుకుని మళ్ళీ వచ్చేస్తాను మీ అందరినీ కలవడానికి. Thank you, take care, happy shopping, bye friends, thanks for watching.